హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఎవరైతే సిటీ ప్రైమ్ లొకేషన్లో ఒక అందమైన విశాలమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, ఇండిపెండెంట్గా ఉండాలి, వేరే వాళ్ళతో సంబంధం ఉండకూడదు, అపార్ట్మెంట్లో అయి ఉండాలి, కార్ పార్కింగ్ ఉండాలి, చుట్టూ సెట్ బ్యాక్సెస్ ఉండాలి, సో మనకి వాతావరణం అనేది చాలా కూల్గా నీట్గా ఉండాలి, డీసెంట్ ఏరియా అయి ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ ఒక మంచి ఆప్షన్ ప్రాపర్టీ అనమాట. సో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా చాలా తక్కువ రేటు. ఒక్కసారి ఈ ప్రాపర్టీ చూసి దీని ప్రైస్ని చూసిన తర్వాత మీరు కంపేర్ చేసుకుంటే కనుక మీరే ఆ రేట్ చూసి కన్విన్స్ అవుతారండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. రీసెంట్గా కట్టిన బిల్డింగు, ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల సిమెంట్ రోడ్డు అండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. చుట్టూ సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, వాకింగ్ ట్రాక్ ఉందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఏరియా అనేది మంచి residential zone, class and decent area అండి. చాలా చాలా బాగుంటుంది, హైఫై లొకేషన్ అనమాట. సో బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో ఉండే అశోక్ నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన 3 BHK flat అండి. ఇండిపెండెంట్గా ఉంటుందన్నమాట. సో ఒకసారి ఫ్లాట్ లోపల కూడా చూపిస్తానండి. ఇంతకుముందు ఫ్లాట్ లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదు, ఇప్పుడు లోపల వీడియో కూడా అవైలబుల్గా ఉంది. సో ఒకసారి మీరు ఫ్లాట్ లోపల చూసిన తర్వాత ఖచ్చితంగా కన్విన్స్ అవుతారనమాట. సో ఇంటీరియర్ అంతా కూడా చాలా చాలా బాగా చేయించారండి. మీరు ఓన్గా కట్టుకుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఫ్లాట్ మనకు సేల్కి వచ్చిందండి. ఇక్కడ లిఫ్టు, ఇదంతా కూడా మన ఫ్లాట్కి సంబంధించిన బాల్కనీ స్పేస్. ఎంట్రన్స్లో గేట్ అనేది పెట్టేసుకోవచ్చు. ఎంట్రన్స్ సింహద్వారం రాజ్ దర్బార్ సింహద్వారం అనమాట. టేక్ వుడ్తో చేశారు, బలాసా టేక్ అండి. మంచి పాలిష్ వర్క్ తోటి డిజైన్ అంతా కూడా చాలా బాగుంది. సో ఇది హాల్ స్పేస్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా కజారియా టైల్స్, ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ అనమాట. పైన జిప్సమ్ సీలింగ్ చేస్తుందండి. సో కబోర్డ్స్ వర్క్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఇక్కడ వుడ్ వర్క్ తోటి పార్టీషన్ అయితే చేశారు. ఎదురుగా ఓపెన్ కిచెన్, పక్కనే డైనింగ్ స్పేసు, ఇక్కడే మనకి పూజా మందిరం కూడా వస్తుందండి. ఇదంతా కూడా డైనింగ్ స్పేసు. సీలింగ్ డిజైన్ కూడా చాలా చాలా బాగుందండి. మంచి కలర్ఫుల్ లైటింగ్ కూడా ఇచ్చారు. డైనింగ్ స్పేస్లో కూడా కబోర్డ్స్ అనేవి చాలా చాలా బాగున్నాయండి. సో చూస్తున్నారు కదా, కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చాలా బాగుంది. ఇదంతా కూడా వాష్ ఏరియా అనమాట, యూటిలిటీ ఏరియా అండి. ఇక్కడే మనం వాషింగ్ మిషన్ అది పెట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుందండి. సో కిచెన్ స్పేస్లో కూడా పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్ షీట్ ఇచ్చారండి, వైట్ షీట్ అనేది. సో ఇదంతా కూడా డైనింగ్ స్పేసు. ఇది గెస్ట్ బెడ్రూమ్ అనమాట, చిన్నదండి ఇది కొంచెం. ఇక్కడే మనకి బాల్కనీ స్పేస్ కూడా వస్తుంది.
సో ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. లోపల గుమ్మాలు అనేవి గ్రనైట్ ఫ్రేమింగ్ అయితే ఇచ్చారు. యూపీవీసీ డోర్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. వెస్టర్న్ సూట్ అయితే వచ్చిందండి. బాత్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. బెడ్రూమ్ కూడా పెద్దగా ఉందండి, కింగ్ సైజ్ బెడ్ వేసుకునేలాగా. ఇది బాల్కనీ స్పేస్ అనమాట. సో గ్లాస్ ఎలివేషన్ ఇచ్చారు. స్టీల్ రైలింగ్ పైప్ తోటి లుకింగ్ పరంగా చాలా చాలా బాగుందండి. నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా మనకి స్లైడ్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. మంచి సీలింగ్ డిజైన్ ఉంది. ఇందులో కూడా బాల్కనీ స్పేస్ ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. సో చాలా చాలా బాగుందండి. ఫ్లాట్ అంతా కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇదే ఫ్లాట్ని మీరు డైరెక్ట్ ఓనర్ సేల్గా ఇదే ఏరియాలో కొనాలంటే ఖచ్చితంగా 1,20,00,000 రూపాయల పైన అయితే అవుతుందండి. మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి ఆఫర్ రేట్ అండి. కేవలం 89 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. సో ఇక్కడ మీరు ఎంక్వైరీ చేయొచ్చు. ఈ రేట్కి ఇక్కడ ఫ్లాట్ అనేది ఖచ్చితంగా రాదు. ఇది 5 ఫ్లోర్ ఉండే అపార్ట్మెంటు. ఇందులో మనకి 5th ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో ఉంటుంది. సుమారుగా ఎస్ఎఫ్టీ అనేది 2050 ఎస్ఎఫ్టీ వస్తుంది. 70 గజాలు సుమారుగా అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇది మాస్టర్ బెడ్రూము. యాజ్ ఇట్గా ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో వెస్ట్రన్ సూట్ ఉంది, వాష్ బేసిన్ ఉంది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. సో బాత్రూంలో కూడా సీలింగ్ వర్క్ చేస్తుంది. సీలింగ్ లైట్లు కూడా పెట్టారు. సో ఇదంతా కూడా dressing table, TV unit point ఇవన్నీ కూడా ఉన్నాయండి. సో ఫ్లాట్ చూశారు కదా. సో ఇలాంటి ఫ్లాట్ మరి ఇంత తక్కువ రేటుకి వస్తుంటే ఎవరు మాత్రం కాదనగలుగుతారండి. సో మీరు ఏ విధంగా ఓన్గా ఉంటే చేయించుకుంటారో ఆ విధంగా చేస్తుందండి ఫ్లాట్ అంతా కూడా. సో ఎంట్రన్స్లో గ్రిల్లు, గేట్ అనేది పెట్టుకోలేదు, మిగతా అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో విండోస్ కానీ అదేవిధంగా డోర్స్ కానీ ఇవన్నీ కూడా గ్రనైట్ ఫ్రేమింగ్ ఇచ్చారు. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా సన్ గ్లాస్ కబోర్డ్స్ యూజ్ చేశారండి. సో ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా కజారా టైల్స్ యూజ్ చేశారు. బాత్రూమ్స్లో కూడా కజారా టైల్స్ యూజ్ చేశారు. సీలింగ్ వర్క్ అంతా కూడా జిప్సమ్ సీలింగ్, ఈ విధంగా ఫర్నిచర్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా మంచి క్వాలిటీ అయితే యూజ్ చేశారండి.
5 యూట్యూబ్ ఛానల్స్ అయితే ఉన్నాయండి. ఆ ఛానల్స్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవ్వచ్చు. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం.
చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా ఎటువంటి రిమార్క్ అయితే లేదు.
వాటి లింక్స్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.
సో ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు.
సో అదేవిధంగా ఒకవేళ ఈ property మీకు నచ్చకపోయినా, అంటే మీకు కాదండి ఇలాంటి ప్రాపర్టీ మాకు కాదనుకున్నా కూడా మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా ఎలాంటి ప్రాపర్టీ కావాల్సి ఉండొచ్చు.
ఓకే అండి, thank you.
సో వాళ్ళకి షేర్ చేయండి. మేము ఓన్లీ ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ కూడా చేస్తుంటామండి. సో మాకు Raza property, Andhra Rajadhani property, property sale Vijayawada, Vijayawada auction sale, అదేవిధంగా గుంటూరు ఆక్షన్ సేల్, ఈ విధంగా.